Welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు చపాతీలు మృదువుగా ఉండాలి అంటే మనము ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా మృదువుగా ఉంటాయి. పిండిని అయితే ఈ విధంగా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం మిల్క్ పోసుకొని మెత్తగా కలుపుకోండి, అంతే, ఇంకేం వేయక్కర్లేదు, ఆయిల్ కూడా వేయొద్దండి. ఈ విధంగా కలుపుకున్న దాన్ని ఉండలుగా చేసి ఇలా పెట్టుకోండి. చపాతీలు అయితే మృదువుగా ఉంటాయండి. మనం ప్రయాణాలు చేసేటప్పుడు తెల్లారి తినాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. అది 2 రోజులు కూడా మనం చపాతీలు ఒకసారి తింటూ ఉంటాం కదా, అప్పుడైతే మాత్రం చపాతీలని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా చపాతీలని చక్కగా చపాతీగా చేసి మధ్యలో రంధ్రం పెట్టి అట్లా చుట్టూ చుట్టి ఈ విధంగా చేసుకోండి. ఇది ఒక పద్ధతి. ఇంకా మీ దగ్గర మీకు ఏ పద్ధతులు వస్తే ఆ పద్ధతి అయితే చేసుకోవచ్చు. దీంట్లో మిల్క్ అయితే వేడి వేడి మిల్క్ అయితే ఒక గ్లాస్ మిల్క్ అయితే పిండిలో పోసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, మీరు ఎంత తింటే అంత సాల్ట్ వేసుకోండి. ఇగోండి, ఇప్పుడు ఒక ఉండ తీసుకోండి. దాంట్లో కలిపి పెట్టిన పిండిలో ఒక ఉండ తీసుకొని ఈ విధంగా చపాతీని అయితే చేయండి. నెయ్యి వేసుకొని కాల్చుకోండి. నెయ్యి వేసుకొని కాల్చుకున్నట్లయితే బాగుంటాయి. ఇదిగోండి, ఇట్లా చేసుకొని కొంచెం దాని మీద నెయ్యి వేసి మనం ఇలా చుట్టుకొని చపాతీలు చేసుకొని మనం ప్రయాణాలప్పుడు ఎప్పుడైనా సరే మనం వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో కూడా మీరు ఇలా తయారు చేసుకోవచ్చండి. బాగా మృదువుగా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇంకా మీరు దీంట్లో ఆయిల్ కానీ పిండిలో ఆయిల్ వేసి కలపాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడైతే మనం నేతిని కొంచెం వేద్దాం. పైన కొంచెం నెయ్యి వేసి అట్లా నెయ్యి వేసేసి మీకు ఎట్లా వస్తే అట్లా చేసుకోండి, కానీ నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. ఇలా నేతిని స్ప్రెడ్ చేసుకోండి. చపాతీ అంతా మనం చేసి పెట్టుకున్న చపాతీని నేతితో ఇలా స్ప్రెడ్ చేసి మధ్యలో హోల్ పెట్టండి. హోల్ పెట్టి అలా తీసుకొచ్చి చివరి వరకు తీసుకురండి. అలాగా ఇట్లా చివరి వరకు తీసుకొచ్చి చుట్టేసేసేయండి. చూడండి ఏ విధంగా చుడుతున్నాను అనేది మీరు చూడండి. అట్లా మీరు చేసుకోండి. చేసుకుంటే చాలా మృదువుగా ఉంటాయండి చపాతీలు. కొంచెం మిల్క్ పోసుకున్నట్లయితే చపాతీ టేస్ట్ కూడా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి పాలు అయితే పోయాలండి, చల్లటి పాలు అయితే పోయకూడదు. వేడి వేడి పాలు వేసి మనం పిండిని అయితే కలుపుకోవాలి. ఇట్లా చుట్టుకోండి. ఇట్లా చుట్టుకొని చపాతీలన్నింటినీ చుట్టుకొని పక్కన పెట్టుకోండి, ఉండలన్నింటినీ. తర్వాత మీరు ఒక్కొక్క చపాతీని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, ఆ విధంగా అంతేనండి. అలా అన్నీ పెట్టుకోండి. అట్లా మొత్తాన్ని ఒకసారి పెట్టేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క చపాతీని మెదుపుకుందామండి.
ఇదిగోండి, ఇట్లా అయితే చేసుకోండి. చాలా మృదువుగా ఉంటుంది. చపాతీలు అనేక రకాలు చేస్తూ ఉంటారు. ఇట్లా మీరు మిల్క్ పోసుకొని చపాతీ చేసినట్లయితే చాలా బాగుంటుందండి. చాలా మెత్తగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా చపాతీ అంతా చేసేసేయండి. మనం మడత పెట్టుకున్న చపాతీని ఇలా అన్నీ ఒక్కసారి మడత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఈ విధంగా అయితే చేసుకొని పెనం పెట్టుకోండి. స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనాన్ని అయితే వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత మీరు ఈ చపాతీని దాని మీద వేసేసి అలా ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలు కాల్చుకోవచ్చండి. ఇది తెల్లారికి బాగుంటాయి, 2 రోజులు 3 రోజులు కూడా బాగుంటాయండి ఇవి. ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా మీరు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈజీగా ఇట్లా మడత పెట్టుకోవచ్చు. మీకు ఈ పద్ధతి కాకపోయినా ఇంకో వేరే పద్ధతిలో అయినా మడత పెట్టుకోవచ్చు అండి. ఇలా మడత పెట్టుకుంటే మాత్రం చాలా మెత్తగా ఉంటాయి, పొరలు పొరలుగా చక్కగా వస్తాయండి. బాగా పొరలు వస్తాయి ఇట్లా చేసుకుంటే మాత్రం. పొరల్లో మధ్యలో గ్యాప్ వస్తుంది, అట్లా అట్లా అనమాట. గ్యాప్ గ్యాప్గా వచ్చి చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఒకసారి అయితే మీరు చపాతీలు ట్రై చేసుకోండి. అంతేనండి. ఇలా మడత పెట్టేసేసేయండి. మడత పెట్టేసి అలా ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకొని మీరు చపాతీలాగా ఒత్తేసుకొని పెనం మీద వేసి కాల్చుకున్నట్లయితే 2 రోజులైనా ఈ చపాతీలు పాడవకుండా మెత్తగా దూదుల్లాగా అయితే ఉంటాయండి. నెయ్యి వేసి అయితే కాల్చుకోండి. ఎవరైనా నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉంటే మామూలు ఆయిల్ వేసి కాల్చుకోవచ్చు. నేనైతే నేతితో కాల్చాను. అంతేనండి. ఈ విధంగా అయితే చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరు సేఫ్గా ఉన్నారా? మీరు అందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే మనం చపాతీలు చేసేసుకుంటున్నామండి. ఒక్కొక్కటి మనం మడత పెట్టుకున్న చపాతీలన్నీ ఇలా చేసేసుకొని చక్కగా ఓ బాక్స్లో వేసుకొని మనం పెట్టుకున్నట్లయితే 2 రోజులైనా కూడా ఈ చపాతీలు చాలా బాగుంటాయి. ఏ ఏ కర్రీలో అయినా మీరు తినొచ్చండి దీన్ని. ఇలా మీరు ప్రయాణాలు ఇప్పుడు తీసుకెళ్ళిపోయినట్లయితే మీరు ఏ కర్రీ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ కర్రీ మీకు చూపించానండి. ప్రీవియస్ వీడియోలో ఉల్లిపాయ కర్రీ ఒకటి చేశాను నేను, తక్కువ నూనెతో ఉల్లిపాయ కర్రీ. నేను దాంతో అయితే దీన్ని సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుందండి రెండు కాంబినేషను. మీరైతే మాత్రం ఒకసారి నా వీడియోని చూసి మీరు ఈ విధంగా చపాతీలు చేసుకొని రెండు కాంబినేషన్తో ఒకసారి అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే పెనం అయితే వేడెక్కింది. మనం చేసుకున్న చపాతీని అయితే ఈ విధంగా అయితే వేసుకుందాం. అట్లా అటు ఇటు నేతితో అయితే కాల్చండి. ఎవరైనా ఇష్టంగా తింటారండి ఈ చపాతీలు. చాలామంది గట్టిగా వస్తుంటాయి చపాతీలు కొంతమందికి, అట్లా అటువంటి వారు ఇట్లా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్పినట్లుగా ఒక గ్లాస్ మిల్క్ అయితే వేడి వేడి మిల్క్ వేసుకొని కొంచెం సాల్ట్, మీకు తగినంత సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీ ఆయిల్ అయితే ఏమీ వేయక్కర్లేదండి. ఇప్పుడు నెయ్యి అయితే నేను వేస్తున్నాను చపాతీ మీద.
మీకు ప్రయాణాల్లో చాలా బాగుంటాయండి, తొందరగా పాడవ్వ కూడా ఇవి. ఇట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని కాల్చుకోండి. దీంట్లో కాంబినేషన్ ఉల్లిపాయ కర్రీ చేశానండి. ఆ కర్రీని అయితే నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. పచ్చిమిర్చి కారంతో ఉల్లి కర్రీ ఒక్కసారి చూడండి. ఈ రెండు కాంబినేషన్స్ అయితే మీరు చేసుకుని తిన్నారంటే వదిలిపెట్టరండి చపాతీలు, చాలా లైట్గా కూడా ఉంటాయి. ఇట్లా ఎన్ని కావాలంటే అలా కాల్చేసుకొని ఒక బాక్స్లో వేసేసుకోండి. చూసారు కదా చపాతీలు ఎన్ని కాల్చానో. కొంచెం మూత పెట్టకుండా అలా ఉంచండి. ఆ తర్వాత మూత పెట్టినట్లయితే మీరు 2 రోజుల పాటు అయితే మీకు నిలవ ఉంటాయండి ఇవి. 2 ఏంటి 3 రోజులు కూడా ఉంటాయండి. మెత్తనైన చపాతీలు మీకు కావాలి, మీరు ప్రయాణాలు వెళ్ళేటప్పుడు 2 రోజులైనా 3 రోజులైనా పాడవకుండా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలాగైతే చపాతీని ప్రిపేర్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉంటాయి. మీకు నిల్వ ఉండే చపాతీలు చాలా బాగుంటాయండి. చూసారా, మెత్తగా కూడా ఉంటాయండి. పొరలు పొరలుగా అలా తునిగిపోతూ ఉంటుందండి మీకు చపాతీ. మీకు మధ్య మధ్యలో గ్యాప్ కూడా కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా ఎలా తునిగిపోతుందో, మీరు మడత పెడుతుంటేనే తునిగిపోయింది. మధ్య మధ్యలో గ్యాప్ చూసారా ఇలా ఊడిపోతుందో, అంత మెత్తగా ఉంటుంది. Thank you అండి.